అర్థమవుతుందండి? అర్థమవుతున్న వాళ్ళు చేతులపైకి ఎత్తండి ఇంకోసారి. Hallelujah, praise the Lord, praise the Lord. అదే ఇక్కడ చూద్దాం, ద్వితీయోపదేశం ఇరవై తొమ్మిదో అధ్యాయము ఐదవ వచనం. నేను మీ దేవుడైన యెహోవానని మీరు తెలుసుకున్నట్లు నలభై సంవత్సరములు నేను మిమ్మను అరణ్యములో నడిపించితిని. మీ బట్టలు మీ ఒంటి మీద పాతగిలిపోలేదు, మీ చెప్పులు మీ కాళ్ళను పాతగిలిపోలేదు. హల్లెలూయా, ప్రైజ్ the lord. యేసయ్యే నిజమైన దేవుడని తెలుసుకోవటానికి దేవుడు ఏం చేశారు ఇక్కడ? రెండు మాత్రమే ఇక్కడ చూపించారు, చాలా ఉన్నాయి. అవన్నీ చెప్పుకోవటానికి టైం చాలదు కాబట్టి రెండు గురించి చెప్దాం. ఒంటి మీద ఐగుప్తు దేశంలో ఏ బట్టలైతే వేసుకుని వచ్చారో వాళ్ళు ఇజ్రాయేలీలు, అదే బట్టలు నలభై సంవత్సరములు కూడా అసలు పాతబడలేదంటండి. మనం ఒక రోజు వేసుకుంటే రెండో రోజు మురికైపోతాయి, అవునండి. కానీ దేవుని శక్తి వలన, ప్రభు శక్తి వలన ఏమైనాయి ఏమైనాయి ఐగుప్తు దేశం నుంచి వాళ్ళు ధరించిన వస్త్రములు నలభై సంవత్సరముల అరణ్య ప్రయాణములో అవి పాతగిలల. అర్థమైందా? ఎందుకని? దేవుని శక్తి. అట్లాగే కాళ్ళకు చెప్పులు కూడా ఐగుప్తు దేశంలో ఏ చెప్పులతో అయితే వచ్చారో బయలుదేరారో ఆ చెప్పులు అరణ్యములో నలభై సంవత్సరాలు కూడా అసలు అరగల పాతకెళ్ళలేదండి, రెండు లేవండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. చూసారా? మరి అంత గొప్ప దేవుడు మన దేవుడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవునికి స్తోత్రం. ఒప్పుకుంటారా? దేవునికి స్తోత్రం చేయండి. Hallelujah, praise the Lord, praise the Lord, praise the Lord. మరి అదేవిధంగా దేవుడు వారిని ఐగుప్తీయుల బానిసత్వం నుంచి విమోచించి అరణ్య ప్రయాణం చేయించి దేవుడు ఆయనేనని వారికి అద్భుతాల ద్వారా తెలియజేసి చివరకు కనాను దేశానికి దేవుడు చేర్చారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, Praise the lord.
Hallelujah. Praise the Lord.
అట్లాగే మనము రక్షించబడి మనలను రక్షించి భూలోకమనే అరణ్యములో, భూలోకం పెద్ద అరణ్యమే, మీరు ఏదో చక్కగా సాఫ్గా ఉందో, రోడ్లు ఉన్నాయి, గీట్లు ఉన్నాయి అన్నీ అనుకుంటున్నారేమో, ఇది పెద్ద అడవి. అర్థమైందా? అరణ్యమే. భూలోకమనే అరణ్యములో మనం జీవిస్తూ ఉండగా, బాధలతో, వ్యాధులతో, కష్టాలతో, నష్టాలతో జీవిస్తూ ఉండగా ఆయన నడిపించి చివరకు పరలోక రాజ్యానికి చేర్చేది ఆయనే. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఇందుకు నిదర్శనము ఇజ్రాయేలును ఐగుప్తు దేశం నుంచి బానిసత్వం నుంచి విమోచించి కనాను ఏ విధంగా చేర్చారో అదేవిధంగా మనలను పాపమనే బానిసత్వం నుంచి విమోచించి పరలోక రాజ్యానికి చేర్చటానికి దేవుని యొక్క సాహసం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord. అదే ఈ యొక్క మాట చదువుకుందాం. కీర్తన డెబ్బై ఎనిమిదో అధ్యాయము యాభై ఐదు. వారి ఎదుట నుండి అన్యజనులను వెళ్ళగొట్టెను, కొలనూలు చేత వారి స్వాస్థ్యమును వారికి పంచి ఇచ్చెను. ఇజ్రాయేలీలు గోత్రములను వారి గుడారములోని నివసింపజేశాను. చేసిందని చివరికి ఏం చేశారు ఆయన దేవుడు? ఆరు జాతి ప్రజలను కనాను దేశం నుంచి వారిని వెళ్ళగొట్టి దేవుడు వారిని స్థాపించి వారి వారి గుడారములలో స్థాపింప వారిని స్థాపింపజేశారు. అట్లాగే పిల్లరా, మనలో ఉన్న వ్యాధి బాధలు, కష్టాలు, నష్టాలు అన్నింటినీ కూడా వెళ్ళగొట్టి మనకు ఒక పరలోక రాజ్యంలో స్థానం ఉంటుంది, ఒక గుడారం ఉంటుంది. నా గుడారం నాకు తెలుసు, దేవుడు చూపించారు.
నా గుడారం పొడుగ్గా ఉంది, దీర్ఘ చతు దీర్ఘ చతురస్రాకారంగా ఉంది ఉంది నేను దానిలో ఉన్న నా గుడారం నాకు తెలుసు పరలోక రాజ్యంలో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఆ గుడారంలోనికి, పరలోక రాజ్య గుడారం మనం చేర్చడానికి ఆయన చిత్తమై ఉన్నది ప్రియులారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, praise the Lord, praise the Lord, praise the Lord. ప్రార్థించుకుందాం. ప్రభు మీ పాదాలకు వందనములు, స్తుతులు, స్తోత్రములు. పరిశుద్ధుడా మీకు వందనములు, పరిశుద్ధుడా మీకు స్తోత్రం ప్రభు. పరమోజుడా మీకు వందనములు, పరమోజుడా మీకు స్తోత్రం ప్రభు. కూడుకుని వచ్చిన బిడ్డలందరినీ ప్రభు అయా తండ్రి యేసయ్య పరలోక రాజ్యానికి వారసులుగా చేయనట్లుగా మీ కృపను దయచేయమని ఈ యొక్క ప్రార్థన యేసు ప్రభు దీవెన బతలాడుకుని అడుగుతున్నాము తండ్రి. సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకు నామానికై చెందునుగాక. Hallelujah, praise the Lord, praise the Lord, praise the Lord. మీ అందరికి వందనాలమ్మా. దేవునికి స్తోత్రం.